మీరు మనీ కోసం పనిచేస్తున్నారా are me money మీకోసం పనిచేస్తుందా? అది ఎలానో ఈ బుక్ చెప్పింది. మన స్కూల్లో మనీ గురించి అస్సలు చెప్పలేదు. మనీ ఎలా సంపాదించాలి, దాంతో రిచ్ ఎలా వెళ్ళాలి, వెల్త్ ఎలా క్రియేట్ చేయాలో చెప్పలేదు. అది ఈ బుక్ చెప్తుంది. రిచ్ అవ్వడానికి ఈ బుక్ నుంచి 5 సూత్రాలు, 5 వేస్ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ లోపు please subscribe. Thank you. Poor job కోసం పనిచేస్తారు, రిచ్ మనీ కోసం పనిచేస్తారు. సో పూర్ పీపుల్ ఏం చేస్తారు? జాబ్ వస్తే చాలు, జాబ్తో శాలరీ వస్తుంది, శాలరీతో నీడ్స్ తీరిపోతాయి, అలా ఆ లూప్లోనే ఉండిపోతారు. రిచ్ పీపుల్ కూడా జాబ్ చేస్తారు, కానీ ఆ జాబ్తో అసెట్స్ క్రియేట్ చేస్తారు. స్టాక్స్లో investment, startup, business, real estate, ఇలా చిన్న చిన్న అసెట్స్ క్రియేట్ చేస్తారు. అసెట్స్ వాళ్ళకి ఎవ్రీ మంత్ మనీ సంపాదించి పెడతాయి. Comfort zone versus growth zone. Middle class mindset ఉన్న వాళ్ళు సేఫ్ జాబ్ ఉంటే చాలు, ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తే చాలు, ఫిక్స్డ్ జాబ్ ఉంటే చాలు, ఫిక్స్డ్ అన్ని ఫిక్స్డ్ ఉండి ఆ కంఫర్ట్ జోన్లో ఉంటారు, రిలాక్స్ ఉంటారు. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు కంఫర్ట్ జోన్ని ఛాలెంజ్ చేస్తారు, కొత్త స్కిల్స్ నేర్చుకుంటారు, కొత్త వాళ్ళతో కలుస్తారు, కొత్త ఎక్స్పెరిమెంట్ చేస్తారు. అలా చేస్తూ వాళ్ళ లెర్నింగ్ పెరుగుతుంది, ఆపర్చునిటీస్ పెరుగుతాయి, గ్రోత్ పెరుగుతుంది, అలా వాళ్ళు ఎదుగుతారు. Spending first or investing first. Middle class mindset ఉన్న వాళ్ళు ఫస్ట్ శాలరీ రాగానే ఈఎంఐ, బిల్స్, లగ్జరీస్ అలా స్పెండ్ చేస్తారు. మిగిలింది ఏమైనా ఉంటే అది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, మిగిలిన దాంతో వాళ్ళ ఖర్చులు తీసుకుంటారు. ఇది మేజర్ డిఫరెన్స్. మీరు ఫస్ట్ ఇన్వెస్ట్ చేస్తున్నారా ఆర్ స్పెండ్ చేస్తున్నారా? రిస్క్. పూర్ పీపుల్ ఓడిపోతామన్న భయంతో రిస్క్ తీసుకోరు. ఐడియాస్ చాలా ఉంటాయి, కుప్పలు కుప్పలు ఉంటాయి, కానీ ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఓడిపోతామన్న భయం, ఓడిపోతే ఎలా అన్న భయం, దాంతో ప్రయత్నమే చేయరు, అక్కడే ఉండిపోతారు. కానీ రిచ్ పీపుల్ ప్రతిదీ సక్సెస్ అవ్వదు. వాళ్ళు ప్రయత్నం చేస్తారు, ఓడిపోతారు, ఓటమితో అనుభవం తెచ్చుకుంటారు, లెర్నింగ్ తీసుకుంటారు, ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఫెయిల్ అవుతుంటారు, ఫెయిల్ అవుతుంటారు, పడతారు, లేస్తారు, then success అవుతారు, అసెట్స్ క్రియేట్ చేస్తారు. Salary versus assets. Poor people salary వచ్చిందా, ఖర్చు చేసామా అలానే ఉంటుంది. కార్స్ కొంటారు, ఫోన్స్ కొంటారు, షాపింగ్ చేస్తారు, ఖర్చు చేస్తారు, లైబిలిటీస్ తెచ్చుకుంటారు. అదే రిచ్ వాళ్ళు కూడా కొంటారు, కానీ ఫస్ట్ అసెట్స్ క్రియేట్ చేస్తారు. రెంటల్ ఇన్కమ్ కోసం రియల్ ఎస్టేట్, డివిడెండ్స్ కోసం స్టాక్స్, ఇన్వెస్ట్మెంట్ పెంచడానికి స్టార్టప్స్, ఇలా అసెట్స్ క్రియేట్ చేస్తారు. సో పూర్ పీపుల్ వాళ్ళ ఇన్కమ్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు, రిచ్ పీపుల్ అసెట్స్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అది డిఫరెన్స్. నేను నా 36th ఇయర్లో ఈ బుక్ చదివిన. అప్పటి నుంచి మనీ గురించి, మనీ మైండ్ సెట్ గురించి నా పర్సెప్షన్ మొత్తం చేంజ్ అయిపోయింది.
అప్పటి నుంచి నేను లెర్నింగ్ మోడ్లోకి వచ్చినాను, ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నా, కొత్త వాళ్ళతో కలుస్తున్నాను, కొత్త ఐడియాస్ గురించి డిస్కస్ చేస్తున్నా, స్టార్టప్ మోడ్కి వచ్చిన నేను మెల్లిమెల్లిగా గ్రోత్ మైండ్ సెట్తోని వెల్త్ క్రియేట్ చేసే సైడ్కి వెళ్తున్నాను. మీరు కూడా మీ లైఫ్లో ఏ స్టేజ్లో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే ఈ బుక్ చదవండి, మీ మైండ్ సెట్ని చేంజ్ చేసుకోండి, గ్రోత్ మైండ్ సెట్ సైడ్ వెళ్ళండి, వెల్త్ క్రియేషన్ చేయండి, జనరేషన్ వెల్త్ క్రియేట్ చేసేయండి. All the best. Please subscribe. Thank you.